ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ ఎంత బాగుందో. ఒక పక్క కొండరాళ్ళ మధ్యలోంచి వచ్చే వాటర్ ఫాల్స్, అరే ఇంకొక పక్క టెంపుల్ అండి. కింద చూస్తే చల్లని వాటర్. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఒక ముని తపస్సు చేసేంత. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడుందో చెప్పలేదు కదా. ఈ టెంపుల్ చిక్మంగళూరులో kalittigiri Sri Veerabhadreshwara Swamy temple అండి. ఇక్కడ ఆ శివయ్య కొలువు తీరు ఉన్నారండి. ఇక్కడ లోకల్ పీపుల్ చెప్పే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడికి అగస్త్య మహాముని మెడిటేషన్ చేయడానికి వచ్చేవాళ్ళంటండి. ఆయన మెడిటేషన్ చేయడానికి వచ్చారంటేనే అర్థం చేసుకోండి ఎంత పీస్ఫుల్ గా ఉంది ఈ ప్లేస్. ఈ టెంపుల్ ని విజయనగర కాలంలో కట్టించారంటండి. అందుకు ప్రూఫ్ వచ్చేసి ఇక్కడ ఉన్న ఆర్కిటెక్చరేనండి. ఎంతైనా ఈ విలేజ్ లో ఉన్న వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులండి, ఇంత మంచి టెంపుల్ ఉంది. ఇక్కడ చూసారా, ఈ కొండరాళ్లలోనే విగ్రహాల్ని అలాగే గజరాజు ముఖాన్ని చెక్కించారు. నిజంగా ఈ ప్లేస్ చాలా బాగుందండి. కానీ నడిచేటప్పుడు మాత్రం జాగ్రత్త, రాళ్ళు స్లిప్పరీగా ఉన్నాయి. సర్లే కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.